జై శ్రీకృష్ణ. ఒకసారి యశోద తన గృహ పరిచారికలందరూ కూడా వివిధ పనుల్లో నిమగ్నమై ఉండిపోవడం వల్ల యశోద తానే స్వయంగా పెరుగును చిలకాల్సిన పని వచ్చింది. అదే సమయంలో శ్రీకృష్ణుడికి ఆకలి వేస్తుంది. అప్పుడు యశోద శ్రీకృష్ణుని దగ్గరకు తీసుకుంటుంది. వంటింట్లో పాలు పొంగిపోతున్నాయి అనే ఉద్దేశ్యంతో పిల్లవాడిని పక్కన పెట్టి ఆమె ఆ పనిలోకి వెళ్ళింది. అమ్మ నా ఆకలిని కూడా విడిచిపెట్టింది అనే భావంతో శ్రీకృష్ణుడు పెరుగు కుండను పగలగొట్టాడు. ఆ వెన్నను తీసుకుని అతను ఒక ఎవరూ లేని ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళి తినడం మొదలుపెట్టాడు. ఈ పని తెలుసుకున్న అమ్మ ఇప్పుడు నన్ను కొడుతుందేమో అని భయం వేసి అతను దూరంగా ఎక్కడికో వెళ్ళి దాంకోవాలని అనుకుంటాడనమాట. ఈ లోపల ఒక కర్ర రోలు తలక్రిందులుగా పడి ఉంటుంది. అక్కడ నిలబడి ఉన్నాడు. యశోద ఇదంతా చూసి శ్రీకృష్ణుని వెతకడానికి వచ్చింది. వచ్చి నువ్వు ఇంత చిలిపి పని చేస్తావా అని చెప్పి ఆయన్ని పట్టుకోబోయింది. ఏదో విధంగా శ్రీకృష్ణుడు అల్లరిని తగ్గించాలి అని చెప్పి అతన్ని ఒక కర్ర రోలికి బంధించడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. లోపలికి వెళ్ళి కొన్ని తాళ్లను తీసుకుని వస్తుంది. ఎన్ని తాళ్లు తెచ్చి కట్టినా 2 అంగుళాలు ఇంకా కావలసి వస్తోంది. ఇదంతా చూసి యశోద ప్రయత్నం చేసి చేసి అలసిపోయింది. తన తల్లి ప్రేమకి ముగ్ధుడైపోయిన శ్రీకృష్ణుడు ఆమెకి లొంగిపోతాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఏదో ఒక విధ్వంసం చేయకపోతే అమ్మ నన్ను నా ఆకలిని పట్టించుకోదు, కాబట్టి ఇప్పుడు మనము ఏదో ఒక విధ్వంసం చేయాలి అని అనుకుని తనకి ఎదురుగా కనిపిస్తున్న 2 అర్జున వృక్షాలను చూస్తాడు. వీటిని ఏదో విధంగా నేల కొరిగించాలి అని భావించి ఆ కర్ర రోలుతో పాటు ఆయన కూడా ఆ అర్జున వృక్షాల దగ్గరికి వెళ్ళాడు. అర్జున వృక్షాల మధ్య ఉన్న కర్ర రోలును శ్రీకృష్ణుడు బలవంతంగా లాగడంతో ఆ 2 వృక్షాలు నేలకు ఒరిగాయి. ఆ రెండింటి నుంచి ఇద్దరు యువకులు బయటకు వచ్చారు. వాళ్ళిద్దరూ కుబేరుడు కొడుకులైన నలకూబరుడు, మణిగ్రీవుడు. నారదుని యొక్క శాపవశం చేత ఇదంతా జరిగింది. ఒకానొక సమయంలో వీళ్ళిద్దరూ ధనాహంకారం చేత స్త్రీలోలతకు మద్యానికి లోనైపోయారు. వీళ్ళిద్దరూ మద్యాన్ని తాగి కైలాస ప్రాంతంలో ఉన్న మందాకిని అనే తటంలో వీళ్ళిద్దరూ స్త్రీలతో క్రీడించసాగారు. ఆ దారిలో వెళ్తున్న నారద మహర్షి వారిని చూసి ఇలా చేయడం వీరికి తగదు కదా అని చెప్పి భావించాడు. వారితో ఉన్న స్త్రీలు నారదునికి నమస్కరించి వెళ్ళిపోయారు. వీరు మాత్రం మద్యం మత్తులో ఉండడం చేత నారద మహర్షిని పట్టించుకోలేదు. ఆ కారణంతో మీరు చెట్లుగా మారిపోతారు అని చెప్పి శాపాన్ని ఇచ్చాడు. 100 సంవత్సరాలు చెట్లుగా మారమని, వచ్చే జన్మలో భగవంతుని దర్శనం వలన మీకు విమోచనం జరుగుతుందని నారద మహర్షి చెప్పారు. ఆయన ఆ జన్మలో ఇచ్చిన శాపం ఈ జన్మలో ఫలించింది. జై శ్రీకృష్ణ.